హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి స్టేర్ కేస్ కింద bathroom కి వచ్చి టైల్స్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారండి నాకు. ఈరోజు మొత్తం ఈ వీడియోలో కవర్ చేస్తాను. అలాగే ఈ టైల్స్ బాక్స్ రేట్ ఎంత పడింది అనేది కూడా చెప్తానండి. అలాగే దీని డిజైన్ కూడా చెప్తాను. ఇది డిజైన్ వచ్చి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొత్త మోడల్ అంటున్నారు. నేను కూడా కొత్తగానే ఇస్తున్నాను టైల్స్, ఇవి కొత్త మోడలే. మీరు కూడా చూడండి bathroom అంతా. ఈ స్టేర్ కేస్ bathroom అనేది కొద్దిగా స్క్వేర్ వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. స్క్వేర్ వచ్చినా కూడా ఒకటే లెక్కే తీసుకుంటారు, ఎందుకంటే స్క్వేర్కి కూడా పీసులు అనేది వేస్తారు కాబట్టి ఒకటే లెక్క తీసుకుంటారు. కాబట్టి వీడియో చూడండి, లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఇక్కడ చూడండి, కింద వచ్చి రెండు రెండున్నర డార్క్ వేసినాము, అలాగే ఒక ఫ్లవర్ వేసినాము, అలాగే ఇంకొకటి ఫ్లవర్ వేసినాము బడ్స్, అలాగే మూడు వైట్ వేసినాము. కొద్దిగా చిన్న పీస్ వచ్చి పైన అయితే డార్క్ అయితే వేసాము, చూడ్డానికి బాగుంటుందని చెప్పి. ఈ టైల్స్ బాక్స్ బాక్స్ కాస్ట్ వచ్చి రెండు వందల నలభై రూపాయలే. ఆల్రెడీ ఒక వీడియో చేసాం మనము ఈ ఇంట్లోనే వెలివేషన్ టైల్స్ గురించి. అవి రెండు వందల నలభై, ఇవి రెండు నలభై రెండు వందల నలభై. కాకపోతే ఇవి యావరేజ్ క్వాలిటీ, ఫ్యూచర్లో షేడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ వెలివేషన్ టైల్స్ వచ్చి షేడ్ కావు. ఆ వీడియో చూడండి, చూస్తే కూడా మీకు కూడా అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఈ bathroom కి ఎంత ఖర్చు అయిందనేది ఈ మీ నేను ఇప్పుడు చెప్తానండి. ఈ bathroom సైజ్ వచ్చి మనకి ఇరవై ఐదు ఇంటూ ఏడు అండి సైజు. వాల్స్ మొత్తం నూట డెబ్బై ఐదు అడుగులు వచ్చిందండి. ఈ మళ్ళీ flooring వచ్చి ముప్పై ముప్పై రెండు అడుగులు వస్తుందండి కింద flooring. రెండిటికి కలుపుకొని మనము పద్దెనిమిది రూపాయలు అయితే వర్క్ చేయడం జరిగింది. ఈ రెండిటికి కలుపుకొని మనం డబ్బులు ఎంత తీసుకున్నామంటే మనం డబ్బులు ఎంత తీసుకున్నామంటే ఈ రెండు వాల్స్ flooring రెండు కలుపుకొని రెండు వందల ఏడు అడుగులు వచ్చింది. మనము ఇంటు కొట్టుకొని పద్దెనిమిది రూపాయలు కొట్టుకుంటే మీకు అమౌంట్ మొత్తం వచ్చేస్తుంది. ఆడికి అమౌంట్ మొత్తం ఎంత అయిందంటే మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు అయింది. టోటల్ అమౌంట్ అంత అయింది, మూడు వేల ఏడు వందల ఇరవై ఇరవై ఆరు రూపాయలు అయింది. సారీ, ఇట్లా మీరు తెలుసుకోవచ్చు అమౌంట్ ఎంత అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకున్నారు అనుకుంటున్నా అమౌంట్ ఎంత అవుతుంది ఏం కథ అనేది. అలాగే ఈ వీడియోలోనే సారీ ఈ బిల్డింగ్లోనే వెలివేషన్ టైల్స్ గురించి ఒక వీడియో చేస్తామండి. ఎక్సలెంట్గా ఉండే వెలివేషన్ టైల్స్ రెండు వందల నలభై రూపాయలకి అయితే ఎవరు ఈరు టైల్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి కూడా రెండు వందల నలభై రూపాయలే, కాకుంటే ఇవి ఫ్యూచర్కి అనేది షేడ్ అవుతాయి. ఇలాంటివి అయితే తీసుకోకండి, మీరు అట్లాంటివి తీసుకోండి. మల్టీ కలర్ తీసుకుంటే బాగుంటాయి. అంటే వాళ్ళు కూడా ట్రిక్ చేస్తారు అనుకోండి, కొన్ని మంచివి ఇస్తారు, కొన్ని తక్కువ క్వాలిటీ ఇస్తారు. మీకు ఇక్కడ కనిపిస్తుంటుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కనిపిస్తుంటుంది. గమనించినారా మీరు కూడా? డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కనిపిస్తుంటుంది. ఇట్లా వాళ్ళు కూడా జిమిక్ చేస్తారు, వాళ్ళు కూడా తెలివైన వాళ్ళు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.